Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును. నిర్గమకాండం 20వ అధ్యాయం 25వ వచనం. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, నీ ఆహారాన్ని పానాన్ని దీవిస్తానంటున్నాడు. దేవుని ఉద్దేశం ఎప్పుడు కూడా మనల్ని దీవించాలని, మన చేతి పనిని దీవించాలని, మన ఆహారాన్ని దీవించాలి, మన పానాన్ని దీవించాలి, మనకు కలిగిన సమస్తాన్ని దీవించాలి అన్నది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ఈ రోజున దేవుని దీవెనకు మనం పాత్రులంగా కావాలి అంటే ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనసుకులై ఉండాలి. కాబట్టి నమ్ముచున్నారా? దేవుడు నిన్ను దీవిస్తూ ఉన్నాడు. నీ పానాన్ని, నీ ఆహారాన్ని నమ్మిన వారు స్వతంత్రించుకుని అద్భుతమైన జీవితం జీవించుదురుగాక. స్తోత్రం దేవ. ఈరోజు ఈ యొక్క మరి వాగ్దానం ద్వారా నాతో మాతో మాట్లాడు. ఎందరైతే ఈ యొక్క వాగ్దానం విన్నారో వారి యొక్క ఆహారాన్ని పానాన్ని దీవించావు. వారు చేస్తున్న ఉద్యోగాన్ని దీవించినందుకు నీకు వందనములు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.